స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డి మ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కంగనా రనౌత్ నటనతో కంటే కూడా వివాదాల వల్లే ఎక్కువగా పాపులారిటీ సంపాదించుకుంది బీజేపీకి ఇప్పుడు ఆమె పెద్ద ప్రమోటర్ కూడా అంతేకాదు లోక్సభ ఎన్నికల బరిలో బీజేపీ నుంచి బరిలోకి దిగుతోంది ఆమె సొంత రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్ నుండి ఆమె పోటీ చేస్తున్నారు మండీ లోక్సభ నియోజకవర్గం నుంచి కంగనా అభ్యర్థిత్వాన్ని బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది ఈ విషయాన్ని స్వయంగా కంగనా ట్వీట్ ద్వారా పంచుకుంది నా ప్రియమైన భారత్ బీజేపీకి ఎల్లప్పుడూ నా మద్దతు ఉంటుంది ఈ రోజు బీజేపీ జాతీయ నాయకత్వం నా జన్మస్థలమైన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రమైన అయిన మండీ నియోజకవర్గం నుంచి లోక్సభ అభ్యర్థిగా నన్ను ప్రకటించింది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం అనేది హైకమాండ్ నిర్ణయం పార్టీలో అధికారికంగా చేరడం గౌరవంగా ఆనందంగా భావిస్తున్నాను నేను ఒక కార్యకర్తగా నమ్మకమైన ప్రజాసేవ కోసం ఎదురు చూస్తున్నాను అంటూ పోస్ట్ పెట్టింది అసలు కంగనా ఇక్కడ వరకు రాగలిగిందంటే గ్రేట్ అని చెప్పాలి బాలీవుడ్ లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది ఎన్నో అవమానాలకు గురైంది అన్ని తట్టుకొని ఎక్కడి వరకు ఎలా రాగలిగింది అనేది చూద్దాం ఆదిత్య పంచోలి నుంచి హృతిక్ రోషన్ వరకు కూడా ఎన్నో వివాదాలతో కంగనా వార్తల్లో నిలిచింది కానీ ఆమె బోల్డ్ కామెంట్స్ వెనుక కోపం చిరాకు అన్నీ ఉంటాయంటారు దగ్గర వాళ్ళు ఎందుకంటే ఆమె కెరీర్ మొదట్లో ఏ డైరెక్టర్ దగ్గరకు నిర్మాత దగ్గరకు వెళ్ళినా కూడా చివరికి హీరో దగ్గరకు వెళ్ళినా కూడా రాత్రికి వచ్చే మాట్లాడుకుందాం అంటూ ఓపెన్ గానే చెప్పేసేవారు పైగా ఆమెకి అప్పుడు వయసు కేవలం పదహారు ఎక్కడో హిమాచల్ ప్రదేశ్ కొండ ప్రాంతాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై మూడున పుట్టారు కంగనా మధ్యతరగతి కుటుంబంలోనే పెరిగారు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న కంగనా బాంబ్లా అనే చిన్న పట్టణంలో పుట్టి పెరిగారు కానీ పదహారేళ్ల వయసుకు వచ్చేసరికి ఆమెకు వెండి తెరపై మెరవాలని అనిపించింది కానీ మోడలింగ్ లో అవకాశాలు పిలిచాయి వెంటనే ముంబై వెళ్లిపోయింది కంగనా రనౌత్ వయసు తక్కువైనా కూడా ఆమెకు పూర్తి మెచ్యూరిటీ ఉంది మొదట మోడలింగ్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా కొంతమంది స్నేహితుల ప్రోత్సాహంతో రాణించింది ఎందుకంటే ఎలైట్ మోడలింగ్ ఏజెన్సీ కంగనా బ్యూటీ ఫిగర్ ను చూసి వెంటనే అవకాశాలు ఇచ్చింది కాస్త డబ్బులైతే దొరికాయి కానీ ముంబైలో ఒక చిన్న బాత్రూమ్ అంత గదిలో ఉన్న కంగనా కోరిక సినిమా నటి కావడం మోడలింగ్ లో పెద్దగా డబ్బు రాలేదు గుర్తింపు కూడా లేదు అప్పటికే చాలా మంది పాతుకుపోయారు అది చాలా చిన్న పరిశ్రమ అని కంగనాకు తర్వాత అర్థమైంది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బులు పదివేలు మాత్రమే ఉన్నాయి కానీ అద్దె నుంచి హీరోయిన్ గా అవకాశాలు కావాలంటే మేకప్ వేసుకొని మంచి బట్టలు వేసుకునేందుకు ఖర్చు పెట్టాల్సి వచ్చింది దీంతో తాను నటి కావాలనుకుంటున్నానని కొన్ని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగింది కంగనా అయితే ఊరు పేరు లేని ఆఫీస్ లో పనిచేసే వాడు కూడా రాత్రికి వస్తావా వస్తే నీకు నిర్మాత ఛాన్స్ ఇప్పిస్తాను డైరెక్టర్ దగ్గర అవకాశం ఇప్పిస్తానని సొల్లు చెప్పేవాడు కానీ ఆ మాటలు ఆమె నమ్మలేదు దీంతో రోజంతా ఏదో ఒకటి రోడ్డు మీద తినేసి బస్సులో ట్రైన్లో తిరుగుతూ ప్రయత్నించింది అంతేకాదు ఉదయాన్నే ఓ ఆఫీస్కి వెళితే వాళ్ళు సాయంత్రం వచ్చి కలవమంటే బస్ చార్జీలు ట్రైన్ చార్జీలు అవుతాయని వీధిలోనే సాయంత్రం వరకు రోడ్డు పక్కన ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని వెయిట్ చేసేది కంగన అయితే ఓ దర్శకుడు కొత్త సినిమా కోసం కొత్త నటులను తీసుకుంటున్నాడని తెలుసుకుని వెళ్ళింది కంగనా సదర్ దర్శకుడు కంగనాను ఆడిషన్ చేశాడు కానీ ఎంపిక చేయలేదు సార్ నన్నెందుకు ఎంపిక చేయలేదు అని అడిగింది కంగన నీకు అందం ఉంది అది పనికొస్తుంది కానీ ఎమోషన్ను పలికించలేకపోతున్నావు డైలాగ్ కూడా సరిగా రావడం లేదు బొమ్మలా నిలబడితే ఎలా అన్నాడట మరి నేనేం చేయాలని అమాయకంగా అడగడంతో కనీసం ఆరు నెలల పాటైనా ట్రైనింగ్ తీసుకో పాత సినిమాలు చూస్తూ నటుల హావభావాలను ఇమిటేట్ చేయి నటన అదే వచ్చేస్తుంది ముందు ఆ పని చేయమన్నాడట అయితే ఆ దర్శకుడి మాటలను కంగన చాలా సీరియస్ గా తీసుకుంది నటనే రానప్పుడు తనని ఎవరో తీసుకోలేరని గ్రహించి వెంటనే థియేటర్ ట్రైనింగ్ అరవింద్ గౌర్ గురించి తెలుసుకుంది ఆ వెంటనే అతని దగ్గరకు వెళ్లి మిగతా వారితో కలిసి నటనలో శిక్షణ తీసుకుంది ఆయన దగ్గర నటనలో మెలుకోలు తెలుసుకున్నారా ఆమె అయితే ఇక్కడే ఆమె జీవితం కూడా నాశనమైంది చెడు స్నేహాలతో డ్రగ్స్ కి బానిస కంగన ఇంటి దగ్గర నుంచి డబ్బులు తెప్పించుకోవడమే కాదు ఫ్రీగా డ్రగ్స్ ఎవరిస్తే వారి దగ్గరకు వెళ్లిపోయేది అలా మొత్తం జీవితం నాశనమయ్యే స్థితికి చేరుకుంది ఎన్నో రాత్రులు ఎవరితో తిరిగిందో కూడా తెలియదు అయితే ఓ రోజు మత్తు పదార్థాలు తీసుకున్న సమయంలో తన తల్లి సడన్ గా ముంబై వచ్చి కంగనాను చూసి కన్నీరు పెట్టుకుంది కంగనా తల్లి గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి ఆమె ఎంతో సింప్లిసిటీ జీవితాన్ని గడుపుతోంది ఈ రోజుకు కూడా రోజుకు కనీసం ఎనిమిది గంటలు పొలంలోనే ఉంటుందా ఆమె కంగనా కోట్లు సంపాదించినా కూడా తన పొలం అంటేనే తనకిష్టం అయితే ఆమె సడన్ గా వచ్చి ముంబైలో ఇలా మన బాత్రూమ్ అంతా కూడా లేని గదిలో మత్తులో జోగుతున్నావా వెంటనే తన వెంట రావాలని బలవంతంగా తీసుకెళ్లిపోయింది తల్లి కానీ వారిది మధ్యతరగతి జీవితమే అలా ముంబై వదిలి వెళ్ళిపోయింది గంగన కొన్నాళ్లకు మామూలు మనిషి అయ్యాక మళ్లీ తన ముంబై వెళ్తానన్నారు కానీ తల్లి వద్దంటే వద్దంది తాము పెళ్లి చేస్తామని చెప్పారు అప్పటికే పంతొమ్మిది ఏళ్ళు వచ్చేసాయి నువ్వు ఎప్పటి వరకు ముంబై వెళ్లి చేసిందేమీ లేదు మేము పంపిన డబ్బులు వేస్ట్ చేయడం మద్దప పదార్థాలకు బానేసడం తప్ప అన్నారు కానీ ఇక జీవితంలో నేను వాటి జోలికి వెళ్ళాను తనకు ఓ ఆరు నెలల సమయం ఇవ్వాలని కోరింది అలా మళ్లీ ముంబై వచ్చింది కంగన అప్పుడు తిరిగి మళ్ళీ పెట్టింది కానీ మళ్ళీ దర్శకులు ఆమె అందం మీద కన్నేశారు నిర్మాతలు కూడా అంతే అప్పుడే ఆమె నిర్ణయించుకుంది తనకు మంచి అవకాశం వస్తేనే చూడాలనుకుంది అప్పుడే దర్శకుడు అనురాగ్ బస్సు గ్యాంగ్స్టర్ మూవీకి ఛాన్స్ ఇచ్చాడు సినిమా దర్శకులు నిర్మాతలు హీరోలతో ఎలా మెసులుకోవాలో నిర్ణయించుకున్న కంగన బాలీవుడ్ భాషను అర్థం చేసుకుంది ఇక ఇమ్రాన్ హష్మితో చేసిన ఆ మూవీ సూపర్ హిట్ అయింది అప్పుడే నాకు ఓ విషయం అర్థమైంది అదే బాలీవుడ్ ఫార్ములా అదేంటంటే నచ్చిన వారితో స్నేహం అన్నమాట అంటే ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్ పేరుకు స్నేహం కానీ హీరోయిన్లతో ఎంజాయ్ చేసేందుకు నిర్మాతలు దర్శకులు హీరోలు స్నేహం చేస్తారు వారికి అవకాశాలు కూడా ఇస్తారు అలానే నిర్మాత నటుడైన ఆదిత్య పంచోలితో లవ్ పడింది కంగన అప్పటికి అతని వయసు కేవలం ఇరవై ఒకేళ్లే కానీ వీలైనంత త్వరగానే బ్రేకప్ చెప్పేసింది ఎందుకంటే తాగితే వాడు అసలు మనిషే కాదని బ్రేకప్ తర్వాత మీడియాకు చెప్పింది బూతులు తిట్టడం కొట్టడం చేసే అయితే అప్పటికే బాలీవుడ్ లో పేరున్న పంచోలియా సినిమా చాన్సులు వరుసగా దక్కాయి ఎందుకంటే మొదటి సినిమా కు ఫిల్మ్ దక్కింది ఆ తర్వాత లైఫ్ ఇన్ ఏ మంచి గుర్తింపు తెచ్చుకుంది కానీ ఫ్యాషన్ స్టార్ అయిపోయింది ఇక అక్కడ నుంచి వెనుతిరిగి చూసుకోలేదు మొత్తానికి కంగనకి ముందు డబ్బు సమస్య తీరిపోయింది అవకాశాల కోసం ప్రతి బాలీవుడ్ వెదవతో తిట్లు బూతులు గదికి రమ్మనే పరిస్థితికి దూరమైంది ఎవరైనా తోక జాడిస్తే ఇంట్లో నీకు పెళ్లాం లేదా అని మొహం మీద తిట్టేదట దీంతో కంగనా నోటికి భయపడ్డ వారంతా ఆమెతో జాగ్రత్తగా ఉండేవారు పానే టైమ్ ఇన్ ముంబై తను వెట్స్ మను లాంటి సినిమాలు కంగనాను బాలీవుడ్ లో నిలదొక్కునేలా చేశాయి అయితే కైట్ సినిమాతో హృతి క్రోషన్ తో నటించిన తర్వాత పెద్ద సినిమాల్లో ఛాన్స్ వచ్చినా ఆమె ముక్కుసూటితనంతో తనంతో పెద్ద స్టార్లు భయపడ్డారు అయితే క్వీన్ సినిమా తర్వాత కథల మొత్తం కూడా హీరోయిన్ సెంట్రిక్ గా ఉండే మూవీస్ ని ఎంపిక చేసుకుని ముందుకెళ్లింది ఈ మూవీకి కూడా జాతీయ ఉత్తమ నటి అవార్డు దక్కింది ఆ తర్వాత రివాల్వర్ రాణి కట్టి బట్టి సిమరన్ ఇలా ప్రతి సినిమాలో తానే హీరో హీరో ఉంటూ బాలీవుడ్ స్టార్లకు ఎదురెళ్ళింది కంగన తనదైన నటనతో సినిమాలు చేసుకుంటూ ముందుకు సాగుతోంది ఆ సమయంలోనే హీరో హృతిక్ రోషన్ పై మనసు పారేసుకుంది కానీ హృతిక్ ఆమెతో ఎంజాయ్ చేసి పక్కకు పెట్టాడనేది ఆమె ఆరోపణ కానీ హృతిక్ మాత్రం నాకు కంగనాకు సంబంధమే లేదు ఆమెను నేను షూటింగ్ సమయంలో తప్ప ప్రైవేట్ గా ఎప్పుడూ కలవలేదన్నారు కానీ తమ మధ్య ఎన్నో మెయిల్స్ ద్వారా ప్రేమ లేఖలు సాగాయని ఆమె కొన్ని రిలీజ్ చేసింది కూడా దీంతో హృతిక్ కోర్టుకెళ్లాడు చివరకు ఇద్దరు కాంప్రమైజ్ కావడంతో వివాదం సద్దమడిగింది అడిగింది ఈ వివాదం తర్వాతే ఆమె బిజెపి దగ్గరైంది మోడీకి ఫ్యాన్ గా బీజేపీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొనడం మొదలుపెట్టింది ఇక తానే నిర్మాతగా సినిమాలు తీయడం స్టార్ట్ చేసింది కంగనా ఇక మణికర్ణిక సినిమాను దర్శకుడు క్రిషి తీసినా కూడా ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో కొంత సినిమాను ఆమె డైరెక్షన్ చేసి తనపై వేసేసుకుంది ఈ వివాదం కూడా పెద్దదైంది మరోవైపు మహారాష్ట్ర నాటి సర్కారు శివసేనపై విమర్శలు చేయడంతో ముంబై మున్సిపాలిటీ అధికారులు ఆమె ఇంటి ముందు ఉన్న ప్రాంతాన్ని కూల్చివేశారు అనుమతులకు మించి కొత్తగా రూములు నిర్మించారని కూలగొట్టేశారు అప్పట్లో శివసేన వర్సెస్ కంగనా వివాదం కూడా జాతీయ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది శివ సైనికులు ఆమె మీద దాడికి దిగే పరిస్థితి తెచ్చుకుంది కంగనా దీంతో కేంద్రం ఆమెకు సిఆర్పీఎఫ్ కమాండర్లతో కేటగిరీ భద్రతను కల్పించింది తెలుగులో ఎప్పుడో ఏక్ నిరంజన్ సినిమాలో నటించినా కూడా పెద్దగా గుర్తింపు రాకపోవడంతో మళ్ళీ సినిమాలు చేయలేదు అయితే పూరి జగన్నాథ్ మూవీ కోసం కాంటాక్ట్ అయ్యారు కానీ ఆమె రిజెక్ట్ చేసింది అయితే ఆ సమయానికి పెద్దగా ఆఫర్లు ఏమీ లేవు ఇక ఆ తర్వాత కూడా కేవలం స్టార్ హీరోస్ లేకుండా కథలను నమ్ముకొని వరుస సినిమాలు చేస్తూ బిజీ అయిపోయింది ఇప్పుడు ఎమర్జెన్సీ అనే సినిమాలో ఇందిరాగాంధీ పాత్రను పోషించింది ఇది బీజేపీ ప్రభకాండ సినిమా బీజేపీ కోసం ఆమె ఎలాంటి పాత్రలైనా చేసేందుకు వెనుకాడట్లేదు అయితే ఈ మధ్య ధన్కట్ తేజస్ లాంటి వరుస ఫ్లాప్లు మాత్రం కంగనాను బాగా వెనక్కి నెట్టాయి ఇవి దారుణాతి దారుణమైన సినిమాలు ఇటు రాజకీయంగా అటు సినిమా పరంగా కంగనా ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటోంది అయితే మొదట్లో ఆమె బీజేపీ టికెట్ పై రాజ్యసభకు వెళ్లాలనుకుంది కానీ ఇప్పుడు ఆమె లోక్సభ అభ్యర్థిగా నిలబడుతోంది ఏదేమైనా ఒక మధ్యతరగతి యువతగా యువతగా పదహారేళ్లకే ఇంటి నుంచి వచ్చేసిన కంగన ఒంటరిగా తనకు తానుగా చిన్న వయసులోనే మోడలింగ్ చేసి ఆ తర్వాత నటనలో శిక్షణ తీసుకుని ఆ తర్వాత మత్తు పదార్థాలకు బానిసై పూర్తిగా కెరీర్ ను వదిలేసుకుంది కానీ ఆ తర్వాత తన వైపు సీరియస్ గా సక్సెస్ అయ్యింది కంగనా ఇక కంగనా తల్లి ఎప్పటికీ కూడా పొలంలో పనిచేస్తూ ఉంటుంది రోజుకి ఎనిమిది గంటల పాటు ఉంటుందట ఇరవై ఐదు ఏళ్లకు పైగా టీచర్ గా పనిచేసిన ఆమె తన కూతురు అయినా కూడా పల్లెటూరులోనే జీవిస్తోంది ఇక కంగనా రాణౌత్ బాలీవుడ్ కు కూడా ఎదురేంది ఎందుకంటే బాలీవుడ్ లో ఓ వర్గం కంగనాను తొక్కేడానికి తెగ ప్రయత్నించారు వారందరికీ ఎదురు తిరిగి నిలబడింది కంగనా ఏ ఒక్కరు తన గురించి మాట్లాడినా సరే అస్సలు వదిలిపెట్టదు అలా ఉండబట్టే ఇక్కడ వరకు వచ్చానని చెప్పుకొస్తోంది కంగనా ఏదేమైనా ఎన్నికలు లో నిలబడడానికి ముందే ఆమె విజయం సాధించింది అని చెప్పొచ్చు మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి